శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున వైష్ణవుడు ఎలా ఉండాలి, ఇదేంటి టాపిక్. ఇది కులాలకి మతాలకి సంబంధించింది కాదు. అసలు సిసలైనటువంటి వైష్ణవుడు ఎలా ఉండాలి, ఎందుకంటే ఇది ఒక చక్కటి పాట. ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, డికే పట్టాళ్మారు గారు ఇలాంటి గొప్ప గొప్ప గాయని మనులు పాడారు. మీ అందరికీ గుర్తుంటుంటుంది. మహాత్మా గాంధీ గారికి చాలా ఇష్టమైనటువంటి పాట అది. అదే వైష్ణవ జనతో ఆ గీతం. అది భగవద్ రామానుజ పరంపర బోధలతో ఉత్తేజితమై శ్రీ వైష్ణవ మార్గమును అనుసరించి జీవించినటువంటి నరసీ మెహతా గారి వైష్ణవ జనతో గీతాన్ని తేట తెలుగులో మనకు సరస్వతి పుత్ర పుట్టపర్తి నారాయణాచార్యుల వారు అందించారండి. వైష్ణవుడు అనేవాడు ఎలా ఉండాలో, వైష్ణవుడి జీవితం ఎలా ఉండాలి అన్నది సుస్పష్టంగా చెప్పారు శ్రీ నరసీ మెహతా గారు. ఇతరుల కష్టం ఎవడు ఎరుగుతాడో, ఇతరుల కష్టం ఎవరైతే తెలుసుకుంటాడో అతడే అసలు సిసలైన వైష్ణవుడు అని ఆయన చెప్పారు నరసింహ మెహతా గారు. నిరంతరం పరులకు సాయం చేస్తూ గతి తానే అని గర్వము పడడో అతడే అసలు సిసలైన వైష్ణవుడు అని చెప్పాడు శ్రీ నరసి మెహతా గారు. సకల లోకాల సన్నుతి చేయిస్తూ అపనిందలచే అపచారము చేయడో, మనసున వాక్కున నిశ్చలంతో ఎవరైతే ఉంటాడో, యోగ్యత కలవాడై ఉంటాడో, యోగ్యురాలి కడుపున పుట్టినటువంటి బిడ్డై ఉంటాడో అతడే అసలు సిసలు వైష్ణవుడు. నిజం చెప్పాలంటే మరి సర్వము సమముగా, సర్వాన్ని సమముగా ఎవరైతే ఎంపిక చేసుకుంటారో, ఎవరైతే నిశ్చయించుకుంటాడో, ఆశ వీడి పరస్త్రీని మాతగా చూస్తాడో, ఆశ వీడి పరస్త్రీని మాతగా చూస్తాడో, అలాగే నాలుక తెగిపడినా సరే, నాలుక తెగిపడినా సరే అసత్యం ఆడకుండా ఉంటాడో, ఇతరుల ధనానికి ప్రాకులాడకుండా ఉంటాడో, ఇతరుల ధనాన్ని దోచుకోవటానికి సిద్ధపడకుండా ఉంటాడో అతడే వైష్ణవుడండి. తర్వాత మోహము మాయము మనమున నుండవో, మోహము మాయము ఇవన్నీ కూడా మనస్సులో ఉండకుండా ఉంటాడో, దృఢ వైరాగ్యము దృఢంగా ధ్రువంగా కుదురునో, రామనామంలో లీనుడైపోతాడో, రాజీలు వానిలో సకల క్షేత్రాలు అతడే వైష్ణవుడు. రాజీలు విరాజిల్లటం అన్నమాట. రాజీలంటే ఇక్కడ విరాజిల్లటం. రామనామంలో లీనుడై విరాజిల్లుతూ ఉంటాడు అతడే సకల క్షేత్రాలు అతడిలో ఉంటాయి. నిజం చెప్పాలంటే అసలు సిసలైనటువంటి వైష్ణవుడు కానీ శ్రీ వైష్ణవుడు కానీ కలుషితాలకు ఆవేశ కావేశాలకు దూరంగా ఉండాలండి. లోను కాకూడదు, స్వార్థ చింతన ఉండకూడదు, తనకే పేరు ప్రఖ్యాతులు రావాలనుకోకూడదు. పేరు ప్రఖ్యాతులు వాటంతట అవే వస్తాయి. మనం చేసే సహాయం వల్లనో మనం చేసే లోకోపకారం వల్లనో అవి అబ్బుతాయి. అందరూ నువ్వు మెచ్చుకునే విధంగా ఉంటే అప్పుడు అతడే అసలు సిసలు వైష్ణవుడు అని శ్రీవారు చెప్పారు. కపటలో భమ్ములు కదిలి కామక్రోధ శత్రుల నారిటి గెలుస్తాడో, కపటలో భమ్ముల కదిలీచి కామక్రోధ శత్రుల ఆరింటిని ఎవరైతే గెలుస్తారో సఫలము జన్మము సర్వజనులకా స్వామి సందర్శనం ఆనందం కలిగిస్తుందో. సకల జనులంతా సకల జనులకు స్వామి సందర్శన ఆనందము చేకూరుస్తాడో అతడే అసలు సిసలు వైష్ణవుడు. మనలో చాలామందికి ప్రియమైన ఈ వైష్ణవ జనతో గీతం జాతిపిత గాంధీ గారికి చాలా ప్రియమైనటువంటిది, అది అందరికీ తెలుసు. మహాత్ముని కోరిక మేరకు భారతరత్న గాన కోకిల ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు ఆలపించినా మహాత్మా గాంధీ గారు వినలేకపోయారు. ఈ పాటను ఆమె గళంలో చదివినా సరే వినాలి అని ఉంది అని గాంధీ గారు అడిగారట. చివరకు దానిని మహాత్ముని అంతిమయాత్రలో వినిపించారట. తర్వాత దీనిని లతా మంగేష్కర్ పాడి మరింత ప్రాచుర్యం తెచ్చారు. అలాగే డికే పట్టమ్మాళ్ గారు కూడా కమల్ హాసన్ సినిమా ఉంది హేరామ్ చిత్రంలో కూడా పాడారు.
గుజరాత్ మహాకవి మరి మెహతా గారు ఈ పాటను రచించారు. ఇందాకే చెప్పుకున్నాం కదా. ఒక్కసారి ఆలకిస్తే, ఒక్కసారి స్మరిస్తే మనం అది ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, లతా మంగేష్కర్ గారు, డికే పట్టమ్మాళ్ వారు, ఇలాంటి వాళ్ళు పాడినటువంటి ఆ పాటను ఒక్కసారి స్మరించుకుంటే గనక, వైష్ణవ జనతో తేనే కహియా జే పీడ పరాయి జాణేరే పరదుఃఖే ఉపకార కరే తోయే మన అభిమాన నా అణేరే సకల లోకమా సహూనే వందే నిందన కరే కేనిరే వాచ కాచ మన నిశ్చల రాఖే ధన ధన జననీ తేనీరే సమదృష్టినే తృష్ణ త్యాగి పరస్త్రీజేనే మాతరే జిహ్వధకి అసత్య న భోలే పరధన నవ ఛాలే హదరే మోహ మాయా వ్యాపే నహి జేనే దృఢ వైరాగ్య జేన మనమారే రామనామ సూతాలి లాగి సకల తీరథ తేన తనమారే వనలోభినే కపట రహిత చే కామ క్రోధ నివార్యే రే భణే నరసయ్యే తేను దర్శన కర్తాన్ కుల ఏకోంతర తార్యారే. ఇంత అత్యద్భుతమైనటువంటి ఈ పాట మనం ఎన్నిసార్లు విన్నా కూడా ఎంత బాగుంటుందో. వైష్ణవ జనతో అని చెప్పి, అంటే వైష్ణవ జనతో అనగానే మనం విష్ణుమూర్తి అని అనుకుంటూ ఉంటాం సాధారణంగా. ఇక్కడ వైష్ణవుడు, వైష్ణవ జనతో, వైష్ణవుడిగా ఎవరైతే పుడతాడో ఆ వైష్ణవుడు ఎలా ఉండాలో సుస్పష్టంగా తెలియజేశాడు. ఇక్కడ కులాలు మతాలు కాదండి, ఎవరైతే ఈ పాటలో చెప్పినట్లుగా అనుసరణీయమైనవి ఆచరణీయమైనవి పాటిస్తాడో వాడల్లా ప్రతివాడు ఒక వైష్ణవుడే. కులాలు లేవు, మతాలు లేవు, కేవలం ఆచరణ యోగ్యమైనటువంటి పదాలే కాబట్టి, పాటే కాబట్టి మన నిజ జీవితంలో, దైనందిన జీవితంలో మనం ఎలాంటి లోభాలకు, ఎలాంటి కామాలకు, ఎలాంటి ఇష్టాలకు, ఎలాంటి స్వార్థాలకు, స్వార్థ చింతనకు, ప్రలోభాలకు లొంగకుండా మన మార్గాన్ని మనం ఎంచుకొని ప్రశాంతమైనటువంటి జీవితాన్ని గడుపుతూ 10 మందికి చేతనైన సాయం చేస్తూ మన జీవితాన్ని కడతీర్చుకుంటాము. అలాంటి వాడే అసలు సిసలైన వైష్ణవుడు అని చెప్పి తేట తెల్లం చేశారు. అందుకనే ఈ రోజున Naarumanchi నోట ఓ మంచి మాటలో వైష్ణవుడు ఎలా ఉండాలో అని వివరించాం. వైష్ణవుడు అనగానే శ్రీ వైష్ణవులు, వైష్ణవుడు అని బ్రాహ్మణ కులంలో వైష్ణవుడు అని ఉంటుంది. అది కాదు. వైష్ణవుడు అనేది ఒక తత్వం, మంచికి మారుపేరు. ఎవరైతే ఆధ్యాత్మిక చింతనతో, ధర్మ నిరతితో, సౌమ్యంగా, స్వార్థరహితంగా, నిస్వార్థంగా, ప్రశాంతమైన చిత్తంతో 10 మందికి మేలు చేసే విధంగా జీవితాన్ని అంకితం చేసుకుంటాడో, చేసుకునే ప్రతి ఒక్కడూ ఒక వైష్ణవుడే అని చెప్పి ఈ గీత రచయిత తెలియజేశాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు అహంభావాన్ని, అహంకారాన్ని వీడనాడాలి. నేనే గొప్ప, నా వల్లే అన్నీ జరుగుతున్నాయి, నేనే చేశాను, నేనే అన్నీ అని అనుకోకూడదండి. ఇక్కడ సమిష్టి కృషితో అందరినీ కలుపుకుంటూ, అందరిలో తాను ఒకడై, అందరితో కలిసిమెలిసి ముందడుగు వేస్తూ మమేకమై అందరిలో ఒకడిగా కలిసిమెలిసి ఉండేవాడే అసలు సిసలైన వైష్ణవుడు అని అర్థం అండి ఇక్కడ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.